విగ్రహారాధన ఎంత మొండితనమో మూర్ఖత్వం. abdul kalam గారు చెంప చెల్లిమనిపోయి ఎగ్జాంపుల్ చెప్పాడు.
వాడు ముందు ఉన్నటువంటి ఒక్క గొర్రె ఫోన్ తీసి abdul kalam హిస్టరీ అని సెర్చ్ చేస్తే మొత్తం వాడి బండారం బయటపడింది. అక్కడే వాడిని అసలైన కథ ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఒక క్రిస్టియన్ తండ్రి తన పిల్లాన్ని తీసుకుని మీ గుండెల్లో నిద్రపోతారు రే జేమ్స్గా. నమస్తే, welcome to encounter video. ఈ వీడియోలో నేను ఒక పాస్టర్ను చూపిస్తాను. అది చూసిన తర్వాత మీరు ఆ పాస్టర్ మొహాన, ఈ మత మార్పిడి ముఠాల మొహాన ఉమ్మకుండా ఉండలేరు. ఇది నా ఛాలెంజ్. మరి ఆ పాస్టర్ చేసిన దరిద్రం ఏంటనేది ఇప్పుడు చూద్దాం.
విగ్రహారాధన ఎంత మొండితనమో మూర్ఖత్వం. abdul kalam గారు చెంప చెల్లిమనిపోయి ఎగ్జాంపుల్ చెప్పాడు. వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడు టెంపుల్కి తీసుకెళ్ళాడట. తీసుకుని వెళుతూ ఉన్నప్పుడు abdul kalam గారికి టెంపుల్కి ముందు సింహద్వారాలు ఉంటాయి. సింహద్వారం వెంటనే ఆ పిల్లగాడు చూసి, నాన్న సింహాలు నాన్న అని పైకి ఎక్కేసాడట వాళ్ళ నాన్న దగ్గరికి. అరే ఏం భయపడకరా, అవి నిజమైన సింహాలు కావు. లేదు నాన్న, అవి చూడు ఎలా అరుస్తున్నాయో, మనల్ని తినేస్తాయేమంటే, నాన్న అవి తినవు, అవి విగ్రహాలు, అవి మట్టి సింహాలు, నేను ఏమీ చేయవు, తినవుగాక తినవంటే నిజమా నాన్న అంటే నిజమే నాన్న అన్నాడు. టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత abdul kalam గారు అడిగిన ప్రశ్న ఏంటో చెప్పిన, నాన్న అన్న అదొక ప్రశ్న అన్నాడు. ఏమి నాన్న అని అడిగితే అన్న మాట ఏంటో తెలుసా? బయటున్న సింహాలు నన్ను ఏమీ చేయవన్నది నువ్వు చెప్పింది నిజమైతే, లోనున్న ఈ దేవుడు ఏం చేస్తాడని నన్ను ఇక్కడ తీసుకొచ్చావని అడిగి ఆయన అడిగిన మాట చూడండి. బయటున్న సింహాలు అవే ఏమీ చేయలేకపోతే లోనున్న దేవుడు కూడా బొమ్మే అయితే ఈయన మన కష్టాలు తీస్తాడని తీసుకొచ్చావని అడిగాడు.
ఇప్పుడు ఈ లుచ్చాకోర్ పాస్టర్ చెప్పినటువంటి అబద్ధాలని వన్ బై వన్ రివీల్ చేస్తాను చూడండి. సింపుల్ లాజిక్ ఏంటంటే, abdul kalam ఆయన muslim, ఆయన ఫాదర్ కూడా muslim అయి ఉంటాడు కదా. మరి ఆయన టెంపుల్కి ఎందుకు తీసుకెళ్తాడు వాళ్ళ అబ్బాయిని? abdul kalam father గురించి ఇంటర్నెట్లో చూస్తే, his father Jainulabdeen was boat owner and imam of local mosque. His mother Ashiamma was a housewife. ఒక ఇమాము కొడుకును పట్టుకుని టెంపుల్ తీసుకెళ్తాడా? First point. ఇంకా చూడండి, Abdul Kalam's father died when Abdul Kalam was age 5. అసలు abdul kalam 5 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే ఆయన ఫాదర్ చచ్చిపోయాడంట. ఎక్కడైనా ఇందులో అబ్దుల్ కలాంని పట్టుకుని ఆయన తండ్రి టెంపుల్కి తీసుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయా? 1% కూడా అవకాశం లేని చోట కూడా మత ప్రచారం చేయటమే ఈ మత మార్పిడి మిషనరీలకి వెన్నతో పెట్టిన విద్య. ఇలాంటి దిక్కుమాలిన ప్రచారాలు నేను ఇంతకు ముందు కూడా చూశాను. కాకపోతే అక్కడ abdul kalam పేరుతో కాకుండా ఒక తండ్రి కొడుక్కి మధ్య జరిగినటువంటి సంభాషణ అన్నట్లుగా ఈ ముఠాలు ప్రచారం చేయడం చూశాను. ఈ కన్నింగ్ జేమ్స్ గాడు abdul kalam యాడ్ చేశాడు అనమాట ఇందులో. ఇప్పుడు నేను కూడా అబ్దుల్ కలాంని పెట్టుకుని కొన్ని విషయాలు మాట్లాడతాను. abdul kalam గారు అన్ని మతాలను బాగా స్టడీ చేశారంట. ఎంత బాగా స్టడీ చేశారో ఒక పెద్ద ఆయన చెప్తున్నారు వినండి. He was well versed in all major religions, both Indian and foreign. I have not seen many like him who are able to talk about the Quran, Bible, Tirukkural and Bhagavad Gita with the same depth. Doctor Madhavan Nair, former chairman ISRO. ISRO మాజీ చైర్మన్ అయినటువంటి మాధవన్ నాయర్ గారు abdul kalam గారికి అన్ని మతాల పట్ల చాలా లోతైన అవగాహన ఉంది, బాగా స్టడీ చేశారని చెప్పారు. అంటే ఆయన bible కూడా చదివారు. ఎక్కడా కూడా యేసుని నేను నమ్ముతున్నట్లుగా, క్రైస్తవ మత విశ్వాసాలు నేను నమ్ముతున్నట్లుగా ఆయన ఎక్కడ కూడా చెప్పలేదు, ప్రకటించలేదు, క్రైస్తవుడిగా మారలేదు. అంటే యేసు శవం మనల్ని రక్షిస్తుంది అనేటటువంటి మూఢనమ్మకాన్ని ఆయన కొట్టిపడేశారు. అలాగే ఆయన bible చదివినప్పుడు ఆ bible దేవుడు చేసిన నికృష్ట పనులు ఏవైతే ఉంటాయో, ఆడి పిల్ల నీడి దగ్గర, ఈడి పిల్లని ఆడి దగ్గర పడుకోబెట్టడం, పిల్లల్ని చంపించడం, పిల్లల మాంసం వాళ్ళ తల్లిదండ్రులతో తినిపించడం, నీ మానాచ్ఛాదాన్ని తొలగిస్తాను, నీ బట్టలు ఎత్తిస్తాను, నిన్ను ఇంకొకటికి అప్పగిస్తాను అని చెప్పి ఈ స్త్రీలను బెదిరించడం, కన్నె పిల్లల్ని ఎత్తుకొచ్చే వాళ్ళని అనుభవించమనటం, ఈ దరిద్రపు చండాలమంతా చదివిన తర్వాత యాథు అని ఊసి దాన్ని పక్కన పడేశారనమాట abdul kalam గారు. అందుకే ఆయన క్రైస్తవుడిగా మారలేదు. ఇప్పుడు ఈ జేమ్స్ లుచ్చాగాడు ఎప్పుడు abdul kalam తీసుకోవాలంటే ఆయన క్రైస్తవుడిగా మారి ఉంటే, ఇస్లాంలో పుట్టి కూడా క్రైస్తవ విశ్వాసంలోకి వచ్చి ఉంటే ఇలాంటి ప్రచారాలు చేయొచ్చు. ఆయన నమ్మలేదు కదా, క్రైస్తవ మత విశ్వాసాలను ఆయన పక్కన పెట్టేశారు. మరి దేనిని నమ్మారు? ఆయన హిందూ విశ్వాసాలను ఆచరించారు. ఆయన స్పీచ్ల్లో ఎప్పుడు కూడా మాట్లాడితే భగవద్గీత, మాట్లాడితే మహాభారతం.
Mahabharata, Bhagavad Gita discusses what is righteousness in the life.
Bhagavad Gita says, see the flower, how generously it distributes perfume and honey.
90,000 slokas, 10 volumes of Mahabharata.
మహాభారతంలో ఆయనకు బాగా నచ్చిన క్యారెక్టర్ ఎవరంటే విదురుడు అని చెప్పారు.
There is one character which I love in Mahabharata. One character, Vidur. Vidur is man of righteousness.
ఆయన రాసిన పుస్తకాలు Wings of Fire, Ignited Minds, వీటిలో మహాభారతం గురించి ప్రస్తావన చేశారు. భారతదేశంలో ఉన్న రాడికల్ muslim గ్రూప్స్ abdul kalam గారిని ముస్లింగా గుర్తించేవి కాదు. ఆయన హిందూ రిచువల్స్ను ఫాలో అవుతున్నాడు, హిందూ విశ్వాసాలను ఆచరిస్తున్నాడు అని చెప్పి ఆయన muslim కూడా కాదు అని చెప్పి వాళ్ళు ప్రకటించారు. మీరు కనుక Abdul Kalam about Bhagavad Gita, about Mahabharatam search చేస్తే కొన్ని వందల వీడియోలు వస్తాయి. అలాగే abdul kalam about bible ఎక్కడన్నా చెప్పాడని చూడండి, నో రిజల్ట్స్ ఫౌండ్ అని వచ్చింది. జీవితంలో ఒక్కసారి కూడా ఆయన bible గురించి చెప్పలేదు, ఒక్క bible కొటేషన్ కూడా తీసుకోలేదు ఆయన. అసహ్యం వేసింది ఆయనకి bible చదివితే, చేదరించుకున్నాడు, చీకొట్టాడు, అవతలకు విసిరి పారేశాడు. మరి abdul kalam గారు అసహించుకున్న bible మనకు అవసరమా? అంత విజ్ఞానవేత్త, గొప్ప శాస్త్రవేత్త, మహామేధావి చీకొట్టాడు bible. క్రైస్తవ మతం లాజికలా? మరి పాస్టర్లు ఆలోచించుకోవాలి, గొర్రెలు ఆలోచించుకోవాలి. ఆయన అనుసరించిన మహాభారతం, భగవద్గీత మన జీవితాలను వెలిగిస్తాయి, మన జీవితాలకు ఒక మార్గదర్శకత్వం వహిస్తాయి. మరి ఈ లుచ్చా పాస్టర్ జేమ్స్ abdul kalam గారిని యూజ్ చేసుకుని వీడు చెప్పిన ఇదంతా కూడా హంబ కట్టు కదా. అసలు వీళ్ళెందుకు ఇన్ని కట్టుకథలతో, ఇన్ని అబద్ధాలతో జనాలు ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే, వీళ్ళ దగ్గర మ్యాటర్ ఉండదు, వీళ్ళ మతంలో విషయం ఉండదు. ఎన్నాళ్ళు ఆ శవం కథలు నమ్ముతారు? ఆ శవం కథలను ఎన్ని వందల సంవత్సరాలు చెప్తారు? మన కోసం ఆయన చచ్చిపోయాడు, ఆ శవం మనల్ని రక్షిస్తుంది. ఈ విషయాన్ని చెప్పి చెప్పి జనాలు చీకొట్టేసరికి కొత్తగా, సరికొత్తగా, ఇంకొత్త గమ్మత్తుగా ఎలా చెప్పాలి, జనాలు ఎలా బుట్టలో వేయాలని చెప్పి లేని కథలను పుట్టించుకోవడం, కొత్త కొత్తవి తయారు చేయటం, జనాలు ఎవరినైతే గొప్పవాళ్ళుగా భావిస్తున్నారో వాళ్ళ పేరుతో కొన్ని కథలను తయారు చేయటం, ఇవి కొన్ని వందల సంవత్సరాలుగా వీళ్ళు అనుసరిస్తున్నటువంటి వ్యూహాలు. ఇలాంటి దరిద్రపు గొట్టు ప్రచారాలతో, చీప్ ట్రిక్స్తో మీరు చూస్తా ఉన్నారు టెస్టిమనీ ట్రోల్స్లో ఎంత దరిద్రపు గొట్టు సాక్ష్యాలు చెప్తా ఉన్నారో. అసలు ఎంత లుచ్చాకోరు ప్రచారాలు చేసే మతం భూమి మీద ఇంకెక్కడా లేదండి. ఇన్ని అబద్ధాలతో బహిరంగంగా వీళ్ళు ఇలా చెలరేగిపోతున్నారంటే గొర్రెలకు ఉన్నటువంటి ఐక్యూ లెవెల్స్, వాడు ముందు ఉన్నటువంటి ఒక్క గొర్రె ఫోన్ తీసి abdul kalam హిస్టరీ అని సెర్చ్ చేస్తే మొత్తం వాడి బండారం బయటపడింది. అక్కడే వాడిని షర్టు పట్టుకుని ఎందుకు రా ఇన్ని అబద్ధాలు చెప్తున్నావు అని చెప్పి వాడిని నిలదీయాలి. కానీ ఒక్క గొర్రెకి కూడా ఆ థాట్ రాదు. అది వీళ్ళ ధైర్యం. నోటికొచ్చిందల్లా చెప్పేసినా సరే మనల్ని ఎవడో ప్రశ్నించడో, ఎన్ని అబద్ధాలైనా చెప్పొచ్చు అని చెప్పి వీళ్ళకున్న కాన్ఫిడెన్స్ అది. అసలైన కథ ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఒక క్రిస్టియన్ తండ్రి తన పిల్లాన్ని తీసుకుని తన క్రైస్తవ మిత్రుడింటికి భోజనానికి వెళ్ళాడు. అక్కడ ఏదో కార్యక్రమం జరుగుతుందన్నమాట. అక్కడ హాల్లో ఉన్నటువంటి యేసు సిలువు మీద శవం వేలాడేటువంటి బొమ్మ ఉంటుంది కదా, ఆ బొమ్మ ముందు కొవ్వొత్తులు వెలిగించి అందరూ లోపలికి వెళ్తూ ఉన్నారు. ఆయన ఆ మేకులు కొట్టించుకుని అక్కడ ఏలాడుతూ ఉన్నట్టు ఆ ఫోటో చూసిన తర్వాత పిల్లడికి డౌట్ వచ్చింది, నానా నానా ఈయన ఎందుకు ఇలా ఏలాడుతున్నాడు అని చెప్పి. అంటే ఆ తండ్రి అన్నాడు, మనం చేసిన పాపాల కోసం ఆయన చచ్చిపోయాడా, మన కోసం ఆయన ఏలాడుతున్నాడు, ఆయన ఏలాడటం వల్ల మనకి పాపక్షమాపణ వచ్చింది ఈ తండ్రి చెప్పాడు అనమాట. ఓహో అలాగా అని చెప్పి ఆ పిల్లడు మనసులో అనుకుని, నాన్న నువ్వు వెళ్ళి భోజనం చేసేయి, నాకు తినాలనిపించట్లేదు, నువ్వు తినేసేయి అన్నాడు. అదేంట్రా తినకుండా ఎలాగా తినాలి కదా అంటే, లేదు నా బదులు కూడా నువ్వే తినేసే నాన్న అన్నాడంట. నేను తింటే నీ ఆకలి ఎలా తీరిద్దిరా అని చెప్పి తండ్రి అన్నాడంట. అప్పుడు పిల్లోడు, మరి ఆయన చచ్చిపోతే మన పాపాలు ఎలా క్షమించబడతాయని అడిగాడంట. నిజమే కదా, ఇది తలా తోకలేని సిద్ధాంతం అని చెప్పి ఆ తండ్రి తలబాదుకున్నాడంట. కనుక ఆకు పువ్వు తెలియనటువంటి ఈ పాస్టర్లు అల్లం అంటే తెలియదా, బెల్లం మాదిరి పుల్లగా ఉంటది అని ఎంత కాన్ఫిడెంట్గా అబద్ధాలు చెప్పేస్తారంటే, ఇప్పుడు మీకు అనిపిస్తుందా లేదా ఈ పాస్టర్ల మొహాన ఉమ్మాలి అని? మీ గుండెల్లో నిద్రపోతారు రే జేమ్స్గా గుర్తుపెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.